హాయ్, హలో, నమస్తే. Welcome back to Usha Vlogs 25. నేనైతే ఈరోజైతే నువ్వులుండ అయితే చేస్తున్నానండి. అయితే నువ్వులు అంటే నువ్వులు బెల్లంతోనే కాదు, ఇంకా ఇందులో ఏమేమి వేస్తానో చూపిస్తాను చూడండి. నువ్వులు, ఇంకా బాదం పప్పులు, ఇంకా పల్లీలు, ఇంకా ఎండు కొబ్బరి కూడా వేస్తాను. అయితే చాలామంది నువ్వులు అంటే నువ్వులు ఉండాలంటే నువ్వులు బెల్లంతోనే చేస్తుంటారు కదా. నాకేంటంటే ఆ రెండుతోనే ఎందుకు చేయాలి, ఇవి కూడా వేస్తే బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే మీరు ఓన్లీ నువ్వులు బెల్లంతోనైనా చేసుకోవచ్చు. కాకపోతే నేను ఎలాగో చేస్తున్నాను కదా అని చెప్పేసి నేనైతే ఇవైతే వేస్తూ ఉంటాను. ఒక్క నువ్వులే ఎందుకు వేయాలని చెప్పేసి ఇవి కూడా వేస్తూ ఉంటాను. ఇప్పుడు మళ్ళీ సపరేట్గా బాదం పప్పులు తినాలన్నా ఈ పల్లీలు తినాలన్నా మనకు కుదరదు కదా, అందుకని ఇవైతే వేస్తూ ఉంటాను. ఇంకోటి ఏంటంటే నేను ఎక్కడ కూడా ఆయిల్ యూజ్ చేయలేదు, నెయ్యి యూజ్ చేయలేదు చూడండి. ఓన్లీ డ్రైగా రోస్ట్ చేస్తున్నాను. అది ఐరన్ ప్యాన్ అండి, అది చూడండి కడాయి, అది ఐరన్ అది. అయితే ఇంకోటి ఏంటంటే నేను ఎప్పుడు ఒక్కలాగా చేయను, చేసినప్పుడల్లా మారుస్తూ ఉంటాను. ఇంకోటి ఏంటంటే ఇది నేను బెల్లం మామూలు బెల్లంతో చేయట్లేదు, తాటి బెల్లంతో అయితే చేస్తున్నా నేను. అయితే తాటి బెల్లం అనేది నల్లగా ఉంటుంది. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే భయపడకండి, తాటి బెల్లం అనేది నల్లగానే ఉంటుంది. కాకపోతే మామూలు బెల్లం కంటే కూడా ఇందులో ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. తాటి బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుంది. ఐరన్ డెఫిషియన్ ఉన్న వాళ్ళు అయితే తాటి బెల్లం అయితే రోజుకో ముక్క అయినా తినొచ్చు. ఎందుకంటే ఎండు కొబ్బరి ఎందుకు వేస్తానంటే, ఇప్పుడు మామూలుగా ఎండు కొబ్బరి తినాలంటే మనం తినలేం కదా, మళ్ళీ అందులో ఇందులో ఎందుకు వేస్తానంటే ఇప్పుడు నువ్వులు అనేది కొంచెం మన నోటికి చుట్టుకుపోయినట్టు అవుతూ ఉంటుంది కదా, అలా అవ్వకుండా ఉండాలంటే మనము ఎండు కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఏంపేసి అది కూడా ఇందులో గ్రైండ్ చేసి వేసేస్తే మన నోటికి అనేది చుట్టుకుపోదు అనమాట. మన హెల్త్ని మనమే కాపాడుకోవాలండి. అంటే ఇప్పుడు మనం స్ట్రాంగ్ ఉంటేనే, మనం హెల్తీగా ఉంటేనే కదా మన పిల్లల్ని చూసుకోవాలన్నా హస్బెండ్ని చూసుకోవాలన్నా. అందుకే మనల్ని హెల్త్ పాడవకుండా ఫస్ట్ అయితే మనల్ని చూసుకోవాలి. 30+ అయితే కంపల్సరీ కాల్షియం అనేది తగ్గిపోతూ ఉంటుంది ఆడవాళ్ళకి. అందుకనే ఇలాంటివి తింటూ ఉండండి, అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. ఏముంది మేము బాగానే ఉన్నాం కదా అని అనిపిస్తుంది, ఏదైనా కూడా ఒకటేసారి బయటపడుతుంది. వచ్చిన తర్వాత బాధపడే కంటే రాకుండా చూసుకోవడం బెటర్ కదా. నేనైతే అలానే అనుకుంటాను, అందుకనే ఏది కూడా రాకుండా చూసుకుంటాను. ఇంకోటి ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే అన్నం అనేది చాలా ఎక్కువగా తినేస్తారు, ఫుల్గా తినేస్తారు. అన్నం అనేది ఎక్కువ తినకండి, మీకు ఎంత సరిపోద్దో అంతే తినండి, కానీ అలాగని పీకల దాకా మింగొద్దు. ఎందుకంటే అన్నం తింటేనే ఇప్పుడు అన్ని రోగాలు వస్తాయి. ఇక కొంతమంది ఏం చేస్తారనంటే ఇప్పుడు కూరలు బాగున్నాయి అనుకోండి, ఆ కూరలు బాగుంటే ఇంకా 4 ముద్దలు ఇంకా ఎక్స్ట్రాగా మింగుతూ ఉంటారు. ఇక అన్నం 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 అనే పడిచేస్తూ ఉంటారు. చాలామందిని చూసాను నేను. కానీ అలా ఎప్పుడు తినొద్దు. ఎప్పుడు ఒకేలా తిన్నోళ్ళు ఆరోగ్యంగానే ఉంటారు. అట్లా కకృతి పడి ఓ తింటూ ఉంటారు చూడండి, దొరికిందే ఛాన్స్ అనుకుంటా అమ్మో ఇది మనకు దొరకదేమో మళ్ళీ అన్నట్టు తింటూ ఉంటారు చూడండి. వాళ్ళకి మాత్రం కంపల్సరీ బాడీలో అనేది షుగరు, బీపీ ఇంకా వేరే వేరే ఏవైనా కూడా రావచ్చు. అందుకనే లిమిట్గా తినండి, ఎంత తినాలో అంత తినాలి. రోజు ఫస్ట్ ఏంటంటే మనం ఒకటి అనుకోవాలి, రోజు ఒకేలా తినాలనేసి. ఏంటంటే ఫస్ట్ అన్నం అనేది తగ్గియాలి, ఎందుకంటే అన్నం వల్లనే అన్నీ వస్తూ ఉంటాయి.
రైస్ అనేది తగ్గించి తగ్గించి తినండి, ఎంత వీలైతే అంత. రెండు పూట్ల తినకండి, ఫుల్గా మింగేస్తుంటారు చాలామంది. నేను తినేటోళ్ళనే అంటున్నా, అందరిని అనట్లేదు. అయినా ఎవరిష్టం వాళ్ళు, కానీ నేను చెప్తున్నాను ఏంటంటే అన్నం తినడం వల్లనే చాలా వరకు వస్తూ ఉంటానే కదా ఇప్పుడు, అందుకని చెప్తున్నాను. సో అయితే ఇలాంటివి చేసుకుంటూ ఉంటే మధ్య మధ్యలో ఏంటంటే బయట స్వీట్స్ అవి కొనే బదులు ఇలా చేసుకొని తినండి. ఇలా చేస్తే కూడా ఇప్పుడు ఇది తింటే ఇందులో బాదం ఉంది, పల్లీలు ఉన్నాయి, ఎండు కొబ్బరి, నువ్వులు, ఇంకా తాటి బెల్లం, ఇవన్నీ మంచి మన ఒంటికి మంచి బలాన్ని ఇస్తాయి. ఇవన్నీ నీరసంగా అనిపించిన, నడుం నొప్పి వచ్చినా ఫస్ట్ అయితే ఈ లడ్డు అయితే చేసుకోండి. ఈ ఉండ కంపల్సరీ చేసుకొని తినండి. ఒక 20 నిమిషాల్లో అయిపోద్దండి మొత్తం. అన్నీ ఏంపేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకొని బెల్లంని కూడా గ్రైండ్ చేసి ఇందులో కలిపేయడమే. అంతా కలిసేలా కలిపేసి ఉండలు చుట్టుకోవడమే మీకు నచ్చిన సైజులో. మీదేనంటే కొబ్బరి ఉండలు, దీనికి ముందు నేను కొబ్బరి ఉండలు కూడా చేశాను. లాస్ట్ ఒకటి ఉంది, మీకు అది కూడా చూపిస్తాను చూడండి. అన్ని కొబ్బరి ఉండలు అయిపోయిందంటే ఒకటి చేసిన తర్వాత కొన్ని రోజులు ఇవి అయిన తర్వాత మళ్ళీ అట్లా కొన్ని రోజులు ఇవి ఒక 10 రోజులు, 10 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి మారుస్తూ ఉంటాను నేను. ఎందుకంటే వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది కదా, మళ్ళీ రోజు ఒకటే ఇస్తే తినరు వాళ్ళు పిల్లలు. అందుకనే నేను మార్చి మార్చి చేస్తుంటా. ఇప్పుడు ఇలా చేస్తాను కదా, మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ దీన్ని ఇలా చేయను, మళ్ళీ వేరేలా చేస్తా. కొబ్బరి ఉండలు కూడా అంతే, ఏవైనా అంతే మార్చి మార్చి చేస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళకి ఒకేలాగా ఇస్తే పిల్లలు తినరు, ఎప్పుడు ఇదేనా అదేనా అని అంటూ ఉంటారు. అందుకని నేను మార్చి మార్చి చేస్తూ ఉంటాను. అమ్మో ఈ పిల్లలు మరీ అసలు మా పిల్లలు అమ్మో ఎన్ని ఇది చేస్తారో. అయినా సరే నేను వాళ్ళు తిననంటే నేనైతే అస్సలు వదిలిపెట్టను. వాళ్ళు తిననంటే నాకు ఇంకా ఎక్కువ వాళ్ళతో తినిపించాలి అనేసి ఇంకా ఎక్కువ ఇది అనిపిస్తుంది అనమాట. అది తినేదాకా వదిలిపెట్టను నేను, ఎలాగైనా తినిపించేస్తాను. మా చిన్నప్పుడైతే మాకు ఏది పెడితే అదే తినేటోళ్ళము. కనీసం ఇదొద్దు అదొద్దు అని ఇదే లేదా, వద్దు అన్న సంగతి పక్కన పెట్టండి, అసలు ఫస్ట్ ఇది కావాలి అని అడిగే ఇది కూడా లేదు కదా అసలు. ఫస్ట్ ఇది ఏది పెట్టిందో అది పెట్టడం, అది పెట్టింది తినడము, రెడీ చేస్తే స్కూల్కి వెళ్ళడము, అంతే, మూసుకొని వెళ్ళిపోవడమే. అప్పుడు ఈ ఆటోలు బస్సులు ఇంటి ముందుకు వచ్చి ఎక్కించుకునేటియా, 2-2 కిలోమీటర్లు 3-3 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళేటోళ్ళం. బ్యాగ్ తగిలించుకోవడము, ఆ క్యారేజ్ బుట్ట అది పట్టుకోవడము. అప్పుడు బుట్టలు ఈ బాస్కెట్లు గిస్కెట్లు అప్పుడు ఈ సోకులు లేవులేండి. వైర్ బుట్ట ఉండేది, ఆ వైర్ బుట్టలో బాటిల్ ఒకటి వేసుకొని, ఆ బాటిల్ కూడా ఏంటి ఇప్పట్లాగా స్టీల్ బాటిల్సా, అప్పుడు ఏమున్నాయి, ఆ ప్లాస్టిక్ బాటిల్ పట్టుకొని క్యారేజీ 2 గిన్నెల క్యారేజీ పెట్టుకొని బుట్ట పట్టుకొని బ్యాగ్ వేసుకొని. అప్పుడు ఈ షూలు గీలు అన్నీ ఏం లేవు మాకు. ఒక యూనిఫామ్ ఒకటి ఉండేది, ఆ యూనిఫాము 2 జడలు వేసుకోవాలి. మామూలు చెప్పులు వేసుకొని మేము నడుచుకుంటూ పొలోమని వెళ్ళిపోయేటోళ్ళం. పొద్దున వెళ్తే 9:30కి వెళ్తే సాయంత్రం 5 గంటలకు వచ్చేసేటోళ్ళం. మళ్ళీ అంత దూరం 9:30కి బయలుదేరితే 10 గంటలకి స్కూలు, అరగంట నడవాలి అనమాట. ఇటు చూసుకుంటా అటు చూసుకుంటా నడుచుకుంటా నడుచుకుంటా అరగంట పట్టిద్ది. ఎప్పుడు లేట్ అయిపోయేటోళ్ళం మేమైతే, ఎప్పుడు గేట్ వేసేటోళ్ళు. మా డ్రిల్ టీచర్ ఉండేది, ఆమెతో ఎప్పుడు తన్నులు తినేటోళ్ళం అనమాట. తన్నడం అంటే తన్నడం కాదు, వైర్ ఉంటుంది ఆమె దగ్గర, విజిల్కి ఒక వైర్ ఉంటుంది, ఆ వైర్తోని ఇలా ఇలా అంటూ ఉండేదన్నమాట చెయ్యి మీద.
అయితే ఇంకొకటి ఏంటంటే మేము వచ్చేటప్పుడు కానీ భలే ఉండేది. సాయంత్రము రామాలయం ఉండేది మాకు వచ్చే దారిలో. మేము రైల్వే ట్రాక్ దాటి వెళ్ళేటోళ్ళం. మేము రామచంద్ర స్కూల్ చదివింది. అప్పుడప్పుడు ఏమయ్యేదంటే గూడ్స్ ట్రైన్స్ ఉంటాయి కదా, అవి ఏమయ్యేటంటే అవి ఆగిపోయి ఆగి ఉంచేటి అనమాట. అంటే లోడు బొగ్గు ఉండేది. బొగ్గు కొత్తగూడెం, ఇల్లందు, భద్రాచలం, మణుగూరు ఇదంతా బొగ్గు కదా అటువైపు తెలంగాణ, మాది కొత్తగూడెము. అయితే ఆ ట్రైన్ కిందికెళ్ళి వెళ్ళాలి మేము. అదేమో అప్పుడప్పుడు కదులుతూ ఉండేది, మాకేమో భయం వేస్తూ ఉండేది. అయినా కూడా ఇక అలానే వెళ్ళిపోయేటోళ్ళము. కానీ ఎక్కడ గొడవైనా ఏమైనా ఆగిపోయి చూస్తూ ఉండేటోళ్ళము. ఇక మా ఇంటి ముందు చూడండి ఆయన.
మా వద్ద ఇడ్లీ పిండి, దోశ పిండి, అమ్మ బడేనా.
ఈయనైతే రోజు వచ్చి ఇలా అయితే ఇడ్లీ పిండి దోశ పిండి అనుకుంటా ఇంటి ముందు అయితే ఓ తిరుగుతూనే ఉంటాడు. ఇక మా ఆయనకైతే ఏం తోచక అటు ఇటు తిరుగుతున్నాడు చూడండి. బయట వాకింగ్కి వెళ్ళమంటే వాకింగ్కి వెళ్ళకుండా అటు ఇటు తిరుగుతున్నాడు చూడండి. ఈయనకు వర్షం వస్తుందంట, వర్షం వచ్చి ఈయన నానిపోతాడంట, అందుకే వాకింగ్కి అయితే వెళ్ళట్లేదు. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye bye.